ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి రేపటి నుండి కార్తీక మాసం మొదలవుతుంది. చాలామందికి గురువుగారు మాకు ప్రతి విషయంలోనూ ఏదో ఒక అడ్డంకి రావటం, అలాగే డబ్బు విషయంలో ఇబ్బందులు రావడం, ఆ డబ్బు విషయంలో చాలా అవస్థలు పడుతూ ఉన్నాము, ఏం చేయాలో తెలియటం లేదు అనేవారికి బుధవారం నాడు, కార్తీక మాసం రేపు బుధవారం స్టార్ట్ అవుతుంది. ఈ బుధవారం నాడు ఈ చెప్పబోయే ఉపాయాన్ని ఖచ్చితంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా జాతక సమస్యలు ఏమన్నా, జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వాస్తు సమస్యలు, తంత్రమంత్ర ప్రయోగాలు ఇలాంటివి జరిగాయని అనుమానం ఉన్నా తెలుసుకోవాలనుకునేవారు ఈ వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ ఫీజు ఉంటుంది, ఫ్రీ మాత్రం కాదు. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి గురించి చాలా వీడియోలు చేశాను. మన వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు ఏది ఆచరించగలిగితే ప్రయత్నించేయండి. నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ ప్రయోగం 4 రోజుల్లోనే మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇది బుధవారం నాడు చేయాలి. దీనికి కావాల్సిన పదార్థాలు వక్క, మనకి వక్కలు దొరుకుతాయి. కాల్చిన వక్కైనా పర్వాలేదు, పచ్చి వక్కైనా పర్వాలేదు. అలాగే కలావ అంటే మనం రక్ష కట్టుకుంటాం, రంగురంగుల దారంగా ఉంటుంది, ఇది కావాలి. అలాగే 5 తమలపాకులు కావాలి. ఈ ప్రయోగానికి 2 వక్కలు కావాలి, 5 తమలపాకులు కావాలి. ఏం చేయాలంటే ఈ కలావా తీసుకొని ఈ వక్కకి ఓం గం గణపతియే నమః అనుకుంటూ రౌండ్గా కట్టండి. ఎన్ని ముడులు వేయాలి రూల్ ఏం లేదు, అటు 2 ఇటు 2 వేస్తే సరిపోతుంది. ఇలా రెండింటికి కట్టి బుధవారం ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు ఏ సమయంలో చేసుకోవచ్చు. దీన్ని తమలపాకులు మీద పెట్టి, 5 తమలపాకులకి తొడి ఉండాలి, తొడి లేకుండా తొడి తీయవద్దు, తొడి ఉంచండి. ఈ 2 ఒక్కలని ఆ తమలపాకుల మీద పెట్టి గణపతి నామాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని ఒక 108 సార్లు ఓం గం గణపతి నమః అని తలుచుకొని ఈ తమలపాకుల్ని ఈ ఒక్కని తీసుకువెళ్ళి మీరు డబ్బు దాచే ప్రదేశంలో, బీరువాలో కానీ మీ గల్లాపెట్టులో కానీ ఎక్కడ వ్యాపారం చేసే ప్రదేశంలో పెట్టండి. ఇలా మీరు పెడితే 4 రోజుల్లోనే మీకు ధనం అనేది చేతికి అందుతుంది. నమ్మకంగా విశ్వాసంగా ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసి 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది మరి ఏం చేయాలి లాస్ట్కి, ఇది సంవత్సరం వరకు ఉంచుకోవచ్చు. ప్రయత్నించేయండి, ఫలితాన్ని పొందండి.